హాయ్ ఆల్, ఇంతకుముందు మినీ వ్లాగ్కి కంటిన్యూషన్ అనమాట. ఆల్రెడీ మినువులు అయితే వేయించేసుకున్నాం కదా, చక్కగా మిక్సీ అయితే పట్టేసుకుని బెల్లం కూడా కలిపేసి అత్తయ్య వచ్చాకైతే ఇచ్చాను. ఇంకా అత్తయ్య అయితే ఉండలు అయితే చుడుతున్నారు. నాకైతే అలా చుట్టడం అయితే రాదని చెప్పి ఇంట్లో పనంతా కంప్లీట్ అయిపోయాక కొంచెం ప్యాకింగ్ పని ఉంటే ఇంకా అవైతే చేసాము. గసగసాలు, ఎండు కొబ్బరి, తాలింపు దినుసులు, అలాగే మసాలా అట్టలు ఇవైతే ప్యాకింగ్ చేసాము. చేసేసరికి 3:30 దాటిపోయింది. తర్వాత రెడీ అయిపోయి పాపను తీసుకురావడానికి అయితే వెళ్ళాను. 4 కల్లా పాపను తీసుకుని ఇంటికి వస్తూ దారిలో బజ్జీ మసాలా తీసుకుందాం అని చెప్పి ఆగాము. వంకాయ మసాలా అయితే తీసుకున్నాను. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. ఇంతకుముందు చాలాసార్లు వీడియోలో కూడా చెప్పాను, ఆయన దగ్గర టేస్ట్ అయితే బాగుంటుంది. పాప తినకూడదని చెప్పి తనైతే సున్నుండలు అయితే తింటుంది. కొంచెంసేపు పిల్లలు బయట అయితే ఆడిపిస్తున్నాను. మా పక్కన తాతగారు వాళ్ళ ఇంటికి అయితే వెళ్ళాము. వాళ్ళకైతే వాక్కాయ చెట్టు ఉంది. చూసారు కదా ఎంత పెద్దగా ఉందో. వాక్కాయలు అయితే భలే పుల్ల పుల్లగా టేస్ట్ అయితే బాగున్నాయి. నైట్ డిన్నర్లోకి ఎగ్స్ అయితే ఉడకబెట్టేసి ఎగ్ బుర్జీ అయితే చేశాను. మా హస్బెండ్ కోసం చాలా ఇష్టం అనమాట. చపాతీ అలాగే ఎగ్ బుర్జీ ఆనియన్ లెమన్తో అయితే మంచిగా ఎంజాయ్ చేశారు. తన డిన్నర్ అయితే టేస్ట్ అయితే చాలా బాగా వచ్చిందని చెప్పారు. అంతే, ఈ వీడియో నచ్చితే లైక్, సబ్స్క్రైబ్.